నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా ఆంధ్రప్రదేశ్, సీఎం చంద్రబాబు. డిసెంబర్ నాటికి పోలవరం డయాఫ్రమ్ వాల్ పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల మరోసారి స్పష్టం. గాలి మాటలు మహిళల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. విడదల రజని. రుషికొండను బోడిగుండు చేశారు. జగన్పై ఎంపీ కలిశెట్టి విసుర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీని హైడ్రోజన్ వ్యాలీగా మారాలని నిర్ణయించామని, అందుకు అవసరమైన టెక్నాలజీని మీరు తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. మీ ఆలోచనలు వినటానికి, ఆవిష్కరణల గురించి తెలుసుకోవడానికి ఇక్కడకు వచ్చానని చెప్పుకొచ్చారు. 2 రోజుల పాటు మీరు ఇక్కడ ఉంటారని తెలిపారు. గ్లోబల్ వార్మింగ్ నేపథ్యంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాధాన్యం పెరిగిందని వ్యాఖ్యానించారు.
New technologies, new innovations, ultimately how to reduce the cost of energy. Second angle, because of global warming, how to go for green energy. Once green energy, then time towards downstream industries, storage, ammonia, ethanol, so many innovative ideas. So I am very happy to listen all of you. 2 days you are going to be here. We are having a clear policy. Even our Prime Minister is working in a big way, 500 gigawatt capacity on green energy. That is his mission with the downstream product also. What all you recommend, and then we'll start working in that direction. I am very happy, as a planning Niti Aayog member has rightly mentioned, Andhra Pradesh will be Hydrogen Valley. I am assuring you that it will happen.
Towards that, how to bring all technologies for convergence and innovations for convergence. Both will work it out. Every year, if necessary, we will review our performance also from now onwards. Benchmarking. Where are we? Next year, what is the target? Then how to move forward. You want to do any experiments, best place is Andhra Pradesh. I am assuring you, you test all your R&D research here. And then we'll implement any innovation. You need proof of concept. Otherwise, it is only innovation. That proof of concept will produce here and we'll scale it up. We'll take nationally, globally, wherever it is having demand. So I'm very happy for that today, because there is a seminar also. We'll go there. After that, you will have discussion. After 2 days discussions, what all you recommended, my chief secretary is looking after energy. He is also having long standing in energy department. I think is the senior most energy secretary in the country. He is the senior most. So I'm very happy to associate with you. We'll work together in future.
రాష్ట్ర విభజన కంటే వైసీపీ పాలన కాలంలోనే రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగిందని మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ పాలన గాడిలో పెడుతున్నామన్నారు. వెంటిలేటర్ మీద ఉన్న ఆర్థిక వ్యవస్థను ఐసీయూలోనికి తీసుకువస్తున్నామని తెలిపారు.
నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మళ్ళీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ, ఎటువంటి పరిస్థితులు అంటే ఈవేళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే 24లో అధికారంలోకి వచ్చే సమయానికి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక స్థితి. అటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక స్థితిని పూర్తిగా చక్కదిద్దామని చెప్పలేము. ఇప్పటికీ కూడా వెంటిలేటర్ మీద నుంచి ఐసీయూలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంకా మెరుగైనటువంటి చికిత్స ఆర్థికంగా స్థితికి అందించి మళ్ళీ ఐసీయూలోంచి రూమ్కి రావాలి, రూమ్ నుంచి ఇంటికి పంపించి, అంటే అటువంటి స్థితి నుంచి ఒక్కొక్కటి, అంటే పూర్వం మనం కూడా చూస్తూ ఉండేవాళ్ళం, లోక కళ్యాణం కోసం ఆ రోజు దేవతలు మరి అనేకమైనటువంటి యజ్ఞాలు యాగాలు చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఆ యజ్ఞాల యాగాలని మరి ఆ రోజు ఉన్నటువంటి రాక్షసులు ఆ మాంసం ముద్దలు ఆ యాగాల్లోనూ ఆ యజ్ఞాల్లోనూ వేసి ఆ యొక్క యజ్ఞఫలం ప్రజలకు అందించకుండా రాక్షసులు అడ్డుపడేటువంటి పరిస్థితి మనం చరిత్రలోనూ పురాణాల్లో చూసాం. అదేవిధంగా ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ రేపు 2047 లోపు మళ్ళీ తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి నిలపాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి పనిచేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోలేనిటువంటి వ్యక్తి ఈరోజు అడుగడుగున కూడా ఆ మాదిరి రాక్షసత్వం ప్రదర్శిస్తూ అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
మాజీ మంత్రి ఆర్కే రోజా గారిపై టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకురాలు విడదల రజని తీవ్రంగా ఖండించారు. గాలి భానుప్రకాష్ మాట్లాడిన దిగజారుడు మాటలు సమాజంలోని మహిళల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. టీడీపీ నాయకులు మహిళలను ఎలా అగౌరవంగా చూస్తారో చెప్పడానికి ఆ మాటలే నిదర్శనం. కనీసం ఇప్పటికైనా ఆ ఎమ్మెల్యే తప్పుని ఒప్పుకొని ఆర్కే రోజా గారికి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అంటూ విడదల రజని డిమాండ్.
ఉద్దేశం మీకు తెలుసు. రీకాలింగ్ చంద్రబాబు నాయుడుస్ మేనిఫెస్టో అని చెప్పి సూపర్ 6 అని అనేక మాటలు ఎన్నికల ముందు, మొన్న ఎన్నికల ముందు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఆశ చూపించి ఓట్లు వేయించుకొని మరి సంవత్సరం అయింది. ముచ్చటగా సూపర్ 6 అని చెప్పారు. నిరుద్యోగ భృతిస్తామన్నారు, అది లేదు. ఆడబిడ్డనిదన్నారు, అది లేదు. ఫ్రీ బస్ అన్నారు, అది లేదు. రైతన్నులకు ఆర్థిక సాయం అన్నారు, అది లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లవాడందరికీ, ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనమని ఇస్తామన్నారు, అది లేదు. సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, అవి లేవు. ఇంకా ఏమన్నంటే సూపర్ 6 అయిపోయింది, దానికి దీనికి లింక్ చేశామని చంద్రబాబు నాయుడు గారు మాటల్లో వాళ్ళ రెడ్ బుక్ చేతలు ఎలా ఉన్నాయో అలాగే మాటలు ఇంకా మాట్లాడితే నాలుక అది ఇదని చెప్పేదో మాట్లాడడం మీరందరూ విన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరంగా మరి ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు అనేటువంటి విషయాల్ని ఇలా మాట్లాడుకుంటూ ప్రజల్లోకి గ్రామ స్థాయిలోకి చేరవేసేటువంటి ఒక కార్యక్రమమే ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలియజేస్తున్నాను. మన జగనన్న ఏదైతే నవరత్నాలని మన మేనిఫెస్టో ఇచ్చామో, మనం ఏదైతే చెప్పామో వచ్చిన సంవత్సరంలోనే డేట్లతో సహా చెప్పి ఒక క్యాలెండర్లో పండగలు ఏ విధంగా రాసి ఉంటాయో ఆ మాదిరిగానే ఒక షెడ్యూల్ ఇచ్చి ఏ పథకం ఎప్పుడు ఇస్తున్నారో చెప్పి, ఎప్పుడు అకౌంట్లో ఒక డబ్బులు వేస్తున్నారో చెప్పి అన్నీ అమలు చేసి ఒక సంవత్సర కాలంలోనే 99% మేనిఫెస్టో అమలు చేసినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకొని చెప్పగలిగాడు. ఈరోజు మనం అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మీరు చెప్పిన సూపర్ సిక్సే, మీరిచ్చిన మాటలే, మీరు చెప్పిన హామీ మీదే సంవత్సర కాలమైంది, ప్రజలకు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎందుకు వాళ్ళ తలరాతలకు వదిలేశారు, వాళ్ళని ఎందుకు వాళ్ళ కన్నిటికి వదిలేశారు, మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుందని చెప్పటమే ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తా ఉన్నాము. కాస్త జ్వరంగా ఉండేసరికి చాలా విషయాలు మాట్లాడాలని ఉంది, కానీ కొన్ని విషయాలే ప్రస్తావిస్తున్నా, ఇంకో సందర్భంలో మాట్లాడదాం. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడి నుంచి స్టేట్ వరకు. 2014 నుంచి 2019 వరకు ఇక్కడున్నటువంటి ఈ ఎమ్మెల్యే ఎన్ని మోసాలు చేశాడు, ఎన్ని అరాచకాలు చేశాడు, ఆఖరికి జర్నలిస్టులను కూడా చంపించాడనేటువంటి విషయం రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. అయినా సరే తెలుసు, అయినా సరే ఆ రోజున మీరు నిలబడి, మీ రజనమ్మ ఇక్కడ జగనన్న ఆశీస్సులతో మనకి ఇక్కడ అవకాశం వచ్చి ఇక్కడ నిలబడి పోటీ చేసే అవకాశం వస్తే అలాంటి అరాచకాలు, అక్రమాలు, అలాంటి ఒక మూర్ఖుణ్ణి మీరు ఎదిరించి నిలబడి మీ రజనమ్మను గెలిపించారు. ఆ ఘనత మీకు దక్కుతుంది. మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. సరే, పార్టీ ఆదేశించింది, మన నాయకుడు చెప్పాడు. మొన్నటిసారి నేను గుంటూరు వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చింది, నా అవసరం అక్కడుందని భావించి మన నాయకుడు చెప్పాడు. మన నాయకుడు ఏ మాట చెప్తే ఆ మాట పాటించడం తప్పితే ఈ రజనమ్మకు ఎదురు చెప్పడం తెలీదు. జగనన్న మాటే వేదం రజనమ్మకి. ఒక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మీ అందరినీ వదిలేసి ఆ ఊరెళ్ళి పోటీ చేయడము, చేశాను, పోటీ చేశాను, వాళ్ళలో వాళ్ళు ఆదరించారు. కానీ మీ అందరూ మిస్ అవ్వడము నా దురదృష్టంగానే నేను భావిస్తాను. నా దురదృష్టమేమో అనుకుంటాను, అంతేగాని ఇంకోటి కాదు.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డిపై తెలుగుదేశం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఋషికొండను బోడిగుండు చేసి 500 కోట్ల రూపాయలు వృధా చేసి భవనాలు నిర్మించుకున్నారని మండిపడ్డారు. గత 5 ఏళ్ల జగన్ పాలనలో ఉత్తరాంధ్రకు వైసీపీ ఏం చేసిందో ఆ పార్టీ నేతలు చెప్పగలరా అని ప్రశ్నించారు.
ఎన్డీఏ కూటమి ఏర్పాటైన ఏడాదిలో ఉత్తరాంధ్రలో ప్రభుత్వ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవతో తీసుకున్న చర్యల వల్ల ఉత్తరాంధ్ర ప్రజానీకం చాలా ఆనందంగా గౌరవంగా ఉన్నారు. అన్ని రంగాలకి అందుబాటులో ఉన్న ప్రతి అంశం కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చే ఉత్తరాంధ్ర ప్రజానీకానికి పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు అవ్వచ్చు, అన్నీ కూడా బాగున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ దీనికి ప్రత్యేకమైన కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఉత్తరాంధ్ర ప్రజల తరపున మేము తెలియజేసుకుంటున్నాం. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రని రాజధాని చేస్తాం విశాఖపట్నాన్ని చెప్పేసి 3 రాజులను చేస్తామని ఏదైతే మోసం చేసి ఉత్తరాంధ్రానికి మకా మార్చడానికి ఎంత ప్రయత్నం చేసి మనం చూసాం. రుషికొండని ఏ రకంగా ఒక వ్యక్తి కోసం కొన్ని కోట్ల రూపాయలు 500 కోట్లు పైబడి వృధా చేసి ఈరోజు ప్రజాధనాన్ని వృధా చేసిన సందర్భాలను మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ల్యాండ్ సంబంధించిన భూ కబ్జాలు కానీ దౌర్జన్యాలు కానీ ఉత్తరాంధ్రలో ఎన్నో మనం చూసాం. చాలామంది బాధితులు కూడా ఈరోజు కూడా గ్రీవెన్స్ మాకు అక్కడికి కానీ కలెక్టర్లకు కానీ అదే సమయంలో ఇక్కడ ముఖ్యమంత్రి గారు చేస్తున్న గ్రీవెన్స్ కానీ కొన్ని వందలాది మంది వచ్చి కంప్లైంట్ చేస్తున్న విషయాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో ఉత్తరాంధ్ర చెందిన ప్రజాప్రతినిధులు, ఆనాడున్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వారి చేతుల్లో ఉండి వారు చేసిన అక్రమాలన్నింటినీ కూడా ఒత్తాసు పలికి మద్దతు తెలిపి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకానికి అన్యాయం చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారిచ్చిన పిలుపు మేరకు ఉత్తరాంధ్రలో ఎన్డీఏ కూటమికి అధిక సీట్లు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించిన కృతజ్ఞతగా ఈరోజు మనకి భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, అలాగే మనకి ఏదైతే మన స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాని అభివృద్ధి కోసం కానీ, అలాగే పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్న అనకాపల్లి ప్రాంతం అచ్యుతాపురం ఏరియా అవ్వచ్చు, అవన్నిటికి కూడా ఒక యుద్ధ ప్రాతిపదికగా కొన్ని అభివృద్ధి కార్యక్రమం డెవలప్ చేసి ముందుకు వచ్చే సందర్భాలు మనం చూసుకోవాలి. అలాగే గిరిజనుల కోసం గతంలో గిరిజన యూనివర్సిటీని గాలికి వదిలేసిన వైకాపా ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టి వాటిలో కూడా ఈరోజు గిరిజనుల యువత యువకులకు కూడా ఈరోజు గిరిజన యూనివర్సిటీ కూడా మనకి లైన్లో పెట్టిన విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.
మాజీ మంత్రి ఆర్కే రోజాపై నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ చేసిన అనుచిత వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు తీవ్రంగా ఖండించారు. ఒక మహిళపై ఈ తరహాలో మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తక్షణం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఆర్కే రోజాకు క్షమాపణలు చెప్పాలి, చట్ట ప్రకారం అతడిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
వ్యక్తి ఎంత దిగజారిపోయి మాట్లాడారు అంటే వీళ్ళకి మహిళలంటే ఎంత చులకన భావమో అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా గాలి భానుప్రకాష్ని అరెస్ట్ చేయాలి. అసలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కదా గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి. ఆ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి. ఇలాంటి వాళ్ళు మీ టీడీపీ ఎమ్మెల్యేలుగా ఉండడం మీ పార్టీకే పరువు తక్కువని తెలియజేస్తూ ఉన్నాను. గాలి భానుప్రకాష్ వెంటనే బహిరంగ క్షమాపణ రోజా గారికి చెప్పాల్సింది. కానీ ఎదురు పార్టీలో ఉండే మహిళలకి ఎంత దారుణంగా వీళ్ళు మాట్లాడినా కనీసం స్పందించరు, కనీసం యాక్షన్ తీసుకొని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. గతంలో ఎన్నో సంఘటనలు తీసుకుంటే రోజా గారు ప్రజా సమస్యల మీద ఎంతగానో తన వాయిస్ వినిపించారు, ప్రజల తరపున పోరాటం చేశారు, ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి మనం చూసాము. ఆవిడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఆవిడ కోసం ఎంత దారుణంగా మాట్లాడతారా? ఎంత దారుణమైన వ్యాఖ్యలు ఒక మహిళను ఉద్దేశించి, హీరోయిన్కి తక్కువ వ్యాంప్కి ఎక్కువ అంటూ, లేదంటే 2000 రూపాయలకి ఏదైనా చేస్తారంటూ. ఆవిడ 200కు పైగా సినిమాలు చేశారు. అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా?
డెలివరీ కోసం పుట్టింటికి వెళ్లిన ఓ మహిళ తిరిగి వచ్చేసరికి భర్త ఇంటిని అమ్మేసిన ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. కూకట్పల్లిలోని శాంతినగర్కు చెందిన నిఖిత, శ్రావణ్ దంపతులు గొడవల నేపథ్యంలో నిఖిత పుట్టింటి వద్ద ఉండిపోయింది. IT ఉద్యోగం చేస్తున్న నిఖిత ఇంటి ఈఎంఐలు చెల్లిస్తుంది. కాగా బిడ్డ పుట్టిన తరువాత తిరిగి వచ్చేసరికి ఇంట్లో వేరే వారు ఉండటం చూసి నిఖిత షాక్ అయింది. ఫోన్ చేసిన భర్త స్పందించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది.
నా పేరు నిఖిత అండి. మా ఆయన పేరు నల్లూరి శ్రవణ్. మాకు అక్టోబర్ 2020లో పెళ్ళయింది. నేను ఒక IT ఎంప్లాయీని. నేను డెలివరీ అయిన తర్వాతకి మా పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చానండి. వచ్చేసరికి ఇల్లు లాక్ చేసి ఉంది. నన్ను లోపలికి రానివ్వట్లేదు. చూసేసరికి వేరే వ్యక్తి ఎవరో ఉన్నారు. ఎవరు మీరు అంటే నేను ఇల్లు కొన్నా అని అంటున్నారు. నా కన్సర్న్ లేకుండా అయితే ఇల్లు కొనడం కూడా మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే తీసుకున్నామండి. ఇల్లుకు లోన్లో కూడా నేను ఉన్నాను. ఇల్లు ఈఎంఐ కూడా నేను ఇచ్చానండి. ఇల్లు ఈఎంఐ కూడా కట్టాను. అయితే ఇప్పుడు వాళ్ళు అమ్మినాము, మేము తీసుకున్నామని అంటున్నారు. నా కన్సర్న్ లేకుండానైతే వాళ్ళు తీసుకోలేరు, కానీ తీసుకున్నారు. అది ఓనర్ని రమ్మని, ఇది ఒకసారి అగ్రిమెంట్ చూపియని అని అంటే ఓనర్ రావట్లేదు. మీ అమ్మిన వాళ్ళు అమ్మితే మీరు ఎలా తీసుకుంటారు, వైఫ్ కన్సెంట్ ఉండాలి కదా అని అంటే వాళ్ళు రావట్లేదు, డాక్యుమెంట్స్ చూపించట్లేదు, మేమే ఓనర్స్ అని అంటున్నారు. కనీసం మార్నింగ్ వచ్చి ఇక్కడ కూర్చున్నామండి, డోర్ కూడా తీయట్లేదు. చింత పిల్లని పట్టుకొని అప్పటి నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నా అండి. అవునండి, నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి నన్ను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారండి. నాకు 5వ నెల ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళానండి. అప్పటి నుంచి నాతో సరిగ్గా ఉండకుండా, సరిగ్గా మాట్లాడకుండా ఇష్యూస్ అవుతున్నాయి. మధ్యలో మాట్లాడారు కూడా. మాట్లాడినప్పుడు వీళ్ళు కూడా వచ్చారండి. వచ్చి పెద్ద మనుషులాగా ఉన్నారు, ఉండి మేము సార్ట్అవుట్ చేస్తామని అన్నారు. ఇప్పుడు నాకు తెలియకుండా ఇల్లు అమ్మామని ఇప్పుడు అంటున్నారు. డాక్యుమెంట్స్ చూపించండి అంటే మేము చూపించట్లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. నేను చేసామండి, రెస్పాండ్ అవ్వట్లేదు.
మీ ఆయనకు ఫోన్ చేస్తారా?
వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్లపై మంత్రుల కమిటీ సమావేశం నిర్వహించారు. వెలగపూడి సచివాలయంలో మంత్రులు, పలువురు ఉన్నతాధికారులు సమావేశమై దీనిపై చర్చించారు. ఈ సందర్భంగా ఇతర రాష్ట్రాల్లో ప్రమోషన్ల రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అమలు తీరు, పలు కేసులు రూల్ ఆఫ్ రిజర్వేషన్లపై న్యాయస్థానం తీర్పులపైన సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. ఈ అంశంపై మరింత అధ్యయనం చేసి నిర్ణయం తీసుకుంటామని మంత్రుల కమిటీ తెలిపింది. తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని జీడీ నెల్లూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె శుక్రవారం పుత్తూరులోని తన నివాసంలో మాట్లాడుతూ నగర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న భానుప్రకాష్ మాజీ మంత్రి రోజాపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు. మాజీ మంత్రి రోజా న్యాయం పక్కన పోరాడేవారని, అదేవిధంగా పేదవారి కోసం ఎక్కడైనా పోరాడుతున్నారన్నారు.
సమాజమే తలదించుకునేలాగా తెలుగుదేశం నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు మహిళల పైన. మేము మా మహిళలందరము దీన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే మనం నిన్న చూసినట్లయితే నగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న భానుప్రకాష్ గారు రోజా మేడం గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. నేను ఒకటే చెప్తున్నాను, మహిళలు ఈ రంగంలో రావాలంటే వాళ్ళు ఎంత కష్టం ఉంటుందో అది ప్రతి ఒక్కరికి తెలుసు. అదేలాగా మేడము ఫస్ట్ నుంచి కూడా న్యాయం పక్కన పోరాడే మనిషి, ప్రజల కోసము పేదవాళ్ళ కోసము తను ఎక్కడైనా సరే పోరాటానికి ముందుంటారు. అదేలాగా ఎక్కడ అన్యాయం జరిగింది అని అంటే మేడం ఫస్ట్ ఉండి వాళ్ళకి న్యాయం జరిగేటట్లు చూసే మంచి మంచి మనిషి రోజా మేడం గారు. మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే మీరు రాజకీయ పరంగా మాట్లాడండి, రాజకీయ పరంగా వాళ్ళని ఫేస్ చేయండి. అది వదిలేసి పర్సనల్ విమర్శనలు చేయడము, మహిళల్ని ఎలా పడితే అలా మాట్లాడడము, మా మహిళలకి కూడా మేడం గారికి ఒక ఫ్యామిలీ ఉంది, తను ఇంతకు ముందు ఎక్స్ మినిస్టర్ గా ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ లో మాట్లాడేటప్పుడు మర్యాదపూర్వకంగా మాట్లాడాలని, అదేలాగా మహిళలని గౌరవించాలని మరొకసారి కోరుకుంటూ భానుప్రకాష్ గారు చేసిన వ్యాఖ్యలకి మేమందరం చాలా బాధపడుతున్నాము. ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ అవ్వకుండా చూడాలని, మహిళలను గౌరవించాలని మరొకసారి కోరుకుంటున్నాం. నమస్తే.
కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు పట్టణంలో గల ప్రభుత్వ హాస్పిటల్ నందు శుక్రవారం ఆకస్మిక తనిఖీలు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు చేశారు. ఈ సందర్భముగా అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడుతూ హాస్పిటల్లోని ఎప్పుడూ కూడా శుభ్రంగానే ఉండాలని, హాస్పిటల్కి వచ్చే రోగులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. ఏవైనా ఇబ్బందులు ఉంటే నా దృష్టికి తీసుకురావాలని రోగులను కూడా అడిగి తెలుసుకున్నారు.
ఉందో బాబు అంటే ఏదైనా ఇంకో ఆలోచన ఉందా ఇంకా? ఓకే, జనాభా తగ్గుతుంది, పెంచమని చెప్తూ అడుగుతున్నారు వాళ్ళందరూ. ఇప్పుడు వీళ్ళకి ఏమి ఇస్తున్నారు మేడం వెళ్ళేటప్పుడు? ఇప్పుడు గతంలో ఎన్టీఆర్ కిట్స్ అని చెప్పి అనేది ఇచ్చేవాళ్ళం కదా, ఇంకా అవ్వలేదు.
ఆపేశారు, ఆసరా కూడా ఆపేశారు.
మళ్ళీ ఇప్పుడు ఇస్తారని మనం విన్నాను నేను.
విన్నాను, ప్రజెంట్ అయితే ఆపేసి
గతంలో వీళ్ళు డెలివరీ అయ్యి పాపం ఇంటికి వెళ్ళేటప్పుడు కిట్స్ అది ఇచ్చేవాళ్ళు. హాస్పిటల్ నేను 14 ఇచ్చేవాళ్ళం, 14, 19 ఉన్నప్పుడు కూడా ఇచ్చాను నేను కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
డెలివరీ అవ్వగానే ఇచ్చేసేవాళ్ళు.
ఓకే, ఏమ్మా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఎవరికన్నా? అంత బాగా చూస్తున్నారా? నిజం చెప్పండి.
బాగా చూస్తారు.
ఇక్కడ మేడం గారు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అందరూ చెప్తాం. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పిన దాని మీద ఆలోచన చేస్తున్నాం. 100 పడకల హాస్పిటల్ చేస్తున్నాం, తొందరలో అవుతుంది.
నీట్గా ఉందా లోపల?
అంతా నీట్గా ఉంటాం, నర్సులు కానీ డాక్టర్ కానీ అంతా బాగా చూస్తున్నారా? మందులు అని ఇస్తున్నారా? బయట కొనుక్కుంటున్నారా?
కొనుక్కుంటారు, ఇస్తున్నారండి.
ఇస్తున్నారా? ఏమైనా బయటకు రాస్తున్నారా? కొన్ని అన్నీ ఇస్తున్నారా?
లేదండి, అన్నీ ఇస్తున్నారు.
భోజనం పెడుతున్నారా మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి?
పెడుతున్నారు సార్.
బాగుంటుందా భోజనం?
మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ కంప్లైంట్ బాక్స్ ఉంటుంది, అందులో రాసేసి వెళ్ళిపోవచ్చు.
ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా. కొన్ని మీకు ఏమైనా చెప్పడానికి ఇబ్బంది ఉంటే కంప్లైంట్ బాక్స్ ఉంటుంది, అందులో రాసి అంట వేయండి. అంటే వాళ్ళు ఎదురుకుండా చెప్పాలంటే మనం మిమ్మల్ని ఏదైనా అనుకుంటారేమో అని ఫీల్ అయితే మీరు ఎవరు?
అప్పుడు మేము.
కూడా సరి చేసుకుంటాం.
ఎవరమ్మా? చెరుకుమిల్లి. మీదమ్మా? దొమ్మేరు.
మాది కొవ్వూరు.
కొవ్వూరు. అంత బాగున్నారు కదా, ఇబ్బంది లేదు.
కాకినాడ జిల్లాలో త్వరలో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని కాకినాడ జిల్లా పౌర సరఫరాల అధికారి ఆర్ఎస్ఎస్ సత్యనారాయణరాజు పేర్కొన్నారు. శుక్రవారం ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. జిల్లాలో పాత రేషన్ కార్డులు 6,43,572 ఉన్నాయని తెలిపారు. రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులలో 8,116 కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను త్వరలో ఇవ్వడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను జిల్లా పౌర సరఫరా అధికారి, కాకినాడ జిల్లాలో 4 నెలల నుంచి పనిచేస్తున్నాను. అయితే మన గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్, మన రైస్ కార్డ్స్, కొత్త రైస్ కార్డ్స్, స్మార్ట్ కార్డ్స్ ఇవ్వాలనే ప్రక్రియ చాలా వేగవంతంగా జరుగుతుందండి. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఎప్పటికప్పుడు మేము డిస్పోజ్ చేస్తున్నాము. దీనికి సంబంధించి 63,000 అంటే గత గవర్నమెంట్కి వచ్చిన అప్లికేషన్స్, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటివరకు వచ్చిన అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక 63,307 వచ్చాయండి. ఇందులో కొత్త కార్డుల కోసం కొంతమంది ఆల్రెడీ అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు ఇప్పటికే మేము విచారణ చేయడం ముగిసిందండి. వీటికి సంబంధించి 8,116 కార్డుల్లో మన కొత్త కార్డులు మంజూరు చేయడానికి ఇప్పటివరకు సిఫార్సు చేయడం జరిగిందండి. 8,116 సంబంధించి కుటుంబం నుంచి వేరుపడిన కార్డులు అయితే 4,770 కార్డులు, ఇది కొత్త కార్డులు అయితే 3,336 అండి. కొత్త కుటుంబాల కింద నమోదు చేసి మొత్తం 8,116 కార్డులు మనకి ప్రాసెస్ అనేది చేయటం జరిగిందండి. ఇదే కాకుండా అదనంగా కూడా మనకి సర్వీసెస్ అనేవి మన సచివాలయాలు ఇవ్వటం జరుగుతుందండి. ఈ సర్వీసుల్లో కూడా మనకి అత్యధికంగా మనకి మెంబర్ ఎడిషన్ అంటే చాలామంది పిల్లలు జన్మిస్తున్నప్పుడు వెంటనే వారి పేర్లు అవి నమోదు చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా కొన్ని పేర్లు మిస్ అయినవి కూడా భార్యాభర్తల విషయంలో కానీ లేకపోతే ఏదైనా ఎక్కడైనా ఈ నేమ్స్ ఏమైనా మిస్ అయినట్లు అవి కూడా యాడింగ్స్ అనేది చేయడం జరుగుతుంది. అత్యధికంగా ఇవి 46,307 అప్లికేషన్స్ వచ్చున్నాయండి. అంటే 90% ఆఫ్ the applications ఇవే వచ్చున్నాయి. ఇందులో డిస్పోజ్ చేయాల్సిన ఇంకా మాకు స్టిల్ 3,074 ఉన్నాయి. మాకున్న సచివాలయాలు మొత్తం 620 సచివాలయాలకు సంబంధించి ప్రతిరోజు కూడా ఈ సర్వీసెస్ అన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మొత్తం మనకి ఈ చేంజ్ డీటెయిల్స్ అంటే రేషన్ కార్డులో ఉన్న అడ్రస్ ఏమైనా చేంజ్ ఏమైనా సంబంధించిన అప్లికేషన్స్ అవనివ్వండి, దానికి సంబంధించిన చేంజ్ ఆఫ్ అడ్రస్ అంటే ఆధార్ రాంగ్ సీడింగ్ కూడా కొన్ని అప్లికేషన్స్ వచ్చున్నాయండి. నెక్స్ట్ మెంబర్ డిలీషన్స్, చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎవరైనా మెంబర్స్ డిలీట్ చేయాల్సి వస్తే వాటికి కూడా ఉన్నాయి. ఇవన్నీ కలుపుకొని మొత్తం అన్ని సరి కలుపుకుని 63,307 అప్లికేషన్స్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు మేము త్వరితగతిగా పరిష్కరిస్తున్నాం. ఈ రోజు చూసుకున్నట్లయితే మనం 10,800 అప్లికేషన్స్ మొత్తం అన్ని సచివాలయాలకు సంబంధించి మాకు ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా సచివాలయానికి సుమారుగా 10 నుంచి 15 620 సంబంధించి ఆ సచివాలయానికి సంబంధించిన ఉన్నాయి. ఎప్పటికప్పుడు మేము స్పీడ్గా పూర్తి చేస్తున్నాం. ఈ స్మార్ట్ కార్డులు కూడా తొందరలోనే ఇచ్చే అవకాశం ఉందండి. వీటికి సంబంధించి ఆల్రెడీ డేటా అన్ని ప్రాసెస్ అంతా కూడా రెడీ చేశారు. దీనికి సంబంధించి తొందరలోనే మనకు కార్డులు మంజూరు చేస్తారు. మంజూరు చేస్తారు, అయిపోతాయని మనం ఎవరు కూడా చింతపడాల్సిన, ఎప్పటికప్పుడు ఇవి తరచుగా కంటిన్యూషన్గా ఇస్తూ ఉంటారండి. ఇంకెప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు అదే నెలలో మనం ఇచ్చే ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. మనకు ఆల్మోస్ట్ ఇంకా నెక్స్ట్ మంత్ చూసుకున్నట్టయితే ఆగస్ట్ నుంచి కంటిన్యూస్గా రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.